శరన్నవరాత్రుల వేళ అఖండ దీపం వెలిగిస్తున్నారా? వెలిగించిన వెంటనే దీపం కొండెక్కితే ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పులు చేయకూడదట. హిందూ సాంప్రదాయంలో దేవతామూర్తులను ఆరాధించే సమయంలో జ్యోతిని వెలిగిస్తారు. కొన్ని ప్రత్యేక పూజా కార్యక్రమాలు, నవరాత్రులు వంటివి నిర్వహించినప్పుడు ఖచ్చితంగా అఖండ దీపం వెలిగిస్తారు. ఇలా వెలిగిస్తేనే తప్ప పారాయణం లేదా ఆరాధన పూర్తి కాదనేది చాలా మంది నమ్మకం. ఇక శరన్నవరాత్రుల వేళ కూడా అఖండ దీపం వెలిగిస్తుంటారు. అయితే ఈ దీపం వెలిగించే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని జ్యోతిష నిపుణులు, పండితులు తెలియజేస్తున్నారు. ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. అఖండ దీపం అంటే ఏమిటి? కష్టాలు తొలగిపోవాలన్నా, జీవితంలో తీరని కోరికలు ఏమైనా ఉంటే అవి తీరాలన్నా అఖండ దీపం వెలిగిస్తే మంచిదని చెబుతారు. ఇక అఖండ దీపం అంటే కనీసం 24 గంటల పాటు దీపం కొండెక్కకుండా వెలిగితే దానిని అఖండ దీపం అంటారని అంటున్నారు. ఎలా వెలిగించాలి? ముందుగా ఇత్తడి పళ్ళెం తీసుకొని అందులో బియ్యం లేదా ధాన్యం పోయాలి. ఆ తర్వాత పెద్ద సైజులో ఇత్తడి లేదా మట్టి మూకుడును తీసుకోవాలి. ఆ తర్వాత మూకుడిని పళ్ళెంలోని బియ్యం మీద ఉంచాలి. ఆ దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ మూకుడులో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోయాలి. ఆ తర్వాత లావుపాటి ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. అఖండ దీపం వెలిగించిన వెంటనే ఆ దీపం వద్ద కొబ్బరికాయ కొట్టాలని చెబుతున్నారు. దీపం వద్ద నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా పేలాలు, బియ్యం, పటిక బెల్లం వీటిలో ఏ ఒక్కటి పెట్టినా లేదా మూడు పెట్టినా మంచిదే. ఇంట్లో అమ్మవారి విగ్రహం ఫోటో వద్ద ఈ దీపాన్ని పెట్టవచ్చని సూచిస్తున్నారు. ఆగ్నేయ మూలలో వెలిగించినా మంచిదని చెబుతున్నారు. దిక్కులను బట్టి ఫలితం. అఖండ దీపంలో వత్తి వెలిగే దిక్కును బట్టి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. ఆ దిక్కులు చూస్తే ఇంట్లో శుభకార్యాలు ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, పెద్దలకు గౌరవం లభించాలన్నా వత్తి తూర్పు వైపు వెలిగేలా చూసుకోవాలంటున్నారు. ధనపరంగా కలిసి రావడానికి, ఆదాయ మార్గాలు పెరగడానికి, అప్పులు తీరడానికి, వృధా ఖర్చులు తగ్గిపోవడానికి, మొండి బకాయిలు వసూలు కావడానికి అఖండ దీపంలోని వత్తి ఉత్తరం వైపు వెలిగేలా చూసుకోవాలంటున్నారు. అఖండ దీపం వెలిగించే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అఖండ దీపం వెలిగించిన తర్వాత ఓ మనిషి ఆ దీపాన్ని గమనిస్తూ ఉండాలి. మీరు ఎన్ని రోజులు ఉంచాలనుకుంటున్నారో అన్ని రోజులు దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. నూనె సరిపడినంత ఉందో లేదో చూసుకోవాలి. నూనె తక్కువ అవుతున్నా, ఒత్తి తగ్గుతూ వస్తున్నా చూసుకొని జాగ్రత్త పడాలి. 24 గంటల ముందే దీపం కొండెక్కితే ఏం చెయ్యాలి? ఒకవేళ అనుకోని పరిస్థితిలో అఖండ దీపం కొండెక్కితే చాలామంది అశుభంగా భావించి ఆందోళన చెందుతుంటారు. ఏమైనా జరుగుతుందేమో అని భయపడుతుంటారు. అయితే అనుకున్న సమయానికి ముందే అఖండ దీపం కొండెక్కితే భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు. అలాంటి సమయంలో ఇలా చేస్తే మంచిదంటున్నారు. అదేంటంటే అఖండ దీపం కొండెక్కితే మళ్ళీ మూకుడులో నూనె లేదా నెయ్యి పోసి మరో వత్తిని వేసి దీపం పెట్టి ఆ సమయం నుంచి 24 గంటల వరకు వత్తి నిరంతరం వెలిగేలా చూసుకోమంటున్నారు. ఇలా నవరాత్రుల్లో అఖండ దీపం వెలిగించేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుందని అంటున్నారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.